Hello yes friends, welcome to DNR Academy. ఈ వీడియోలో మనం ఏపీపీఎస్సి గ్రూప్ 2 ఆస్పిరెంట్స్ కోసం కొన్ని ఇంపార్టెంట్ information డిస్కస్ చేద్దాం. అదేంటంటే గ్రూప్ 1 ఆస్పిరెంట్స్ ప్రిపేర్ అవుతున్న, ప్రజెంట్ గ్రూప్ 1 ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి 2 డౌట్స్ ఉన్నాయి మేజర్గా. ఒకటి, గ్రూప్ 1 పోస్ట్ పోన్ అవుతుందా అవదా అని చెప్పి ఒక డౌట్ ఉంది. సెకండ్ ఏంటంటే 1:100 రేషియోలో మళ్ళీ రీ రిజల్ట్ ఇస్తారా అని చెప్పి ఇంకొక డౌట్ ఉంది. సో అది మనం ఈ వీడియోలో ఫుల్గా డిస్కస్ చేద్దాం. ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు వినే ప్రయత్నం చేయండి. సో ఈరోజు ఏంటంటే ఏపీపీఎస్సి కమిషన్ అనేది ఒక ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేసింది గ్రూప్ 1 కోసం. అది చూడొచ్చు మీరు. ఇది లాస్ట్ ఇయర్ డిసెంబర్ 8న ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేశారు వాళ్ళు. ఆ నోటిఫికేషన్ సంబంధించి ఈరోజు మీరు డేట్ చూడొచ్చు, 7/8/2024 ఒక ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేశారు. అసలు ఈ ప్రెస్ నోట్లో ఏముందో చూద్దాం. Attention to the provisionally qualified candidates for the Group 1 mains examination అని చెప్పి వీళ్ళు రిలీజ్ చేశారు. It is hereby informed the candidates who have qualified for provisionally for mains examination under Group 1 services notification have accessed the options for the medium for writing examination and post preferences and zonal preferences for the examination. అంటే ఎవరైతే groups prelims qualify, I mean mains qualify అయ్యారో వాళ్ళకి examination centre, post preference, zonal preference and options ఇవ్వడానికి కమిషన్ అనేది ఆప్షన్ అనేది ఎనేబుల్ చేయడం జరిగింది. అది ఎప్పటి నుండి ఉంది కమిషన్ వెబ్సైట్లో? ఎల్లుండి నుండి, అంటే 9/8 ఈ మంత్ ఆగస్ట్ 9th నుండి అది ఆప్షన్ అందుబాటులో ఉంటుంది. అది ఆగస్ట్ 16th వరకు అవైలబుల్గా ఉంటుందని చెప్పి కమిషన్ దీని మీద అనౌన్స్ చేయడం జరిగింది. సో ఇది ఈరోజు కమిషన్ రిలీజ్ చేసినటువంటి ఒక press note. So యాక్చువల్గా next month as on date fix అయితే సెప్టెంబర్లో గ్రూప్ 1 మెయిన్స్ అనేది మనకి జరగాల్సిన ఛాన్స్ ఉంది. సో గ్రూప్ 1 ఇప్పుడు ఆస్పిరెంట్స్కి ఏంటంటే పోస్ట్ పోన్ అవుతుందా అవుదా అని చెప్పి ఒక డౌట్ ఉంది. సో మీరు ఇంకొకటి దీని కంటిన్యూషన్ ఒకటి చూద్దాం. ఇది 2018లో ఏపీపీఎస్సి రిలీజ్ నోటిఫికేషన్ డిసెంబర్ 31న వాళ్ళు నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. దానిలో ఏంటంటే వీళ్ళు అప్పట్లో ఒక వెబ్ నోట్ రిలీజ్ చేయడం జరిగింది. సారీ, ఆ వెబ్ నోట్ ఏంటంటే attention for provisional qualified candidates. వాళ్ళు ఏంటంటే అప్పుడు కూడా ఒక వెబ్ నోట్ రిలీజ్ చేసి ఎగ్జామినేషన్స్ అనేవి మనకి ఇక్కడ ఎగ్జామినేషన్ సెంటర్స్ కూడా ఇచ్చారు, విశాఖపట్నం, రాజమండ్రి, తిరుపతి, కర్నూలు అని చెప్పేసి. So there all candidate inform that their preference for the examination centres options along with the other preferences అని చెప్పి అంటున్నారు. అంటే ఇక్కడ కూడా ఏపీపీఎస్సి కమిషన్ అప్పుడు వాళ్ళకి ఆప్షన్ ప్రిఫరెన్సెస్ కోసం అని చెప్పి వాళ్ళు ఆప్షన్ ఎనేబుల్ చేయడం జరిగింది. విత్ వీళ్ళు ఏంటంటే ఇక్కడ మీరు చూడొచ్చు, No change in examination schedule will be held. అంటే వీళ్ళు ఆప్షన్ ఇచ్చిన తేదీ నుండి ఎగ్జామినేషన్ షెడ్యూల్ అనేది ఫిబ్రవరిలో జరుగుతుంది. సో ఆ షెడ్యూల్ అయితే చేంజ్ చేయడం జరగదని చెప్పి కమిషన్ వెబ్ నోట్లో క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఇప్పుడు దీనిలో ఇది ఎందుకు మనం తీసుకున్నామా అంటే ఈ యొక్క వెబ్ నోట్, సో కమిషన్ అయితే వెబ్ నోట్ రిలీజ్ చేసింది ఓకే, బట్ ఈ యొక్క షెడ్యూల్కి ఎగ్జామినేషన్ జరిగిందా అంటే జరగలేదు. ఇప్పుడు ఎగ్జామ్ జరిగింది డిసెంబర్లో జరిగింది. సో గవర్నమెంట్ కోవిడ్ వచ్చినా సరే ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తా అని చెప్పి అనౌన్స్ చేసినా సరే ఈ షెడ్యూల్కి ఎగ్జామినేషన్ జరగలేదు, డిసెంబర్లో జరిగింది. సో ఆస్పిరెంట్స్ అనేవాళ్ళు ఇప్పుడు ఏంటంటే గ్రూప్ 1కి టైం తక్కువ ఉంది కాబట్టి పోస్ట్ పోన్ అవ్వాలని మెజారిటీ ఆస్పిరెంట్స్ అనుకుంటున్నారు కాబట్టి ఎగ్జామ్ అయితే పోస్ట్ పోన్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగానే ఉన్నాయి. దీనికి రీసెంట్ ఎగ్జాంపుల్ తీసుకుంటే మన రీసెంట్ ఎగ్జాంపుల్లో గ్రూప్ 2 కోసం పోస్ట్ ప్రిఫరెన్సెస్ అనేది కమిషన్ ఇవ్వడం జరిగింది. యాక్చువల్లీ గ్రూప్ 2 అనేది జూలైలో జరగాల్సింది, జూలై. సో అయినా సరే పోస్ట్ ప్రిఫరెన్సెస్ కూడా ఆప్షన్ ఇవ్వడం జరిగింది. సో ఫైనల్గా ఏం జరిగింది, కమిషన్ ఎగ్జామ్ని పోస్ట్ పోన్ చేసింది. సో దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే ఆప్షన్స్ ఇచ్చినా సరే ఎగ్జామ్ని పోస్ట్ పోన్ చేసే అవకాశం ఉంటుంది. సో గ్రూప్ 1 ఆప్షన్స్ ఇచ్చినా సరే ఎగ్జామ్ అనేది పోస్ట్ పోన్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది, ఆప్షన్ అయితే లేకపోలేదు. సో మెజారిటీ సోర్సెస్ ప్రకారం చూసుకుంటే ఎగ్జామ్ అయితే ఖచ్చితంగా కమిషన్ పోస్ట్ పోన్ చేసే ఛాన్స్ అయితే ఉంది. ఆస్పిరెంట్స్ అనేది దీనిలో దిగులు చెందాల్సిన పని లేదు. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు గ్రూప్ 1 1:100 రీ రిజల్ట్ రిలీజ్ చేస్తారా అని చెప్పి అంటున్నారు. సో ఇంతకు ముందు మనం కొన్ని వీడియోలో డిస్కస్ చేసాం, 1:100తో ఉన్న పోస్టులే 80+ ఉన్నాయి, 81 సంథింగ్. సో ఈ పోస్టులతో 1:50 రేషియో తీయడం వల్ల ఆల్మోస్ట్ 4000 మెంబర్స్ మాత్రం మెయిన్స్ రాస్తున్నారు. సో ఇది కంపారిటివ్లీ గ్రూప్ 2 నోటిఫికేషన్ ఆల్రెడీ మన 900 పోస్టులో కంపేర్ చేస్తే చాలా తక్కువ ఉంది, దానికి 1:100 తీశారు. సో ఇది ఇంజస్టిస్గా ఉందని చెప్పి ఆస్పిరెంట్స్ అనేవారు కోరడం జరుగుతుంది. సో దానికి అనుగుణంగానే కమిషన్ కానీ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కానీ ఆస్పిరెంట్స్ అనేవాళ్ళు రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నారు. గ్రూప్ 1 ఎగ్జామ్ గ్రూప్ 1 ప్రధాన పరీక్షకు 1:100 రేషియోలో నిష్పత్తులు ఎంపిక చేయాలని చెప్పి ప్రభుత్వానికి అభ్యర్థుల వినతి. ఇక్కడ మీరు చూడొచ్చు, appscgroup1 ప్రధాన ప్రిలిమ్స్ పరీక్షకు నుండి మెయిన్స్కి 1:100 రేషియోలో రిలీజ్ అభ్యర్థులు కోరుతున్నారు. డిప్యూటీ ఈఓ గ్రూప్ 2 ప్రధాన పరీక్షలు అనేవి 1:100లో చేశారు కాబట్టి సో గ్రూప్ 1 కూడా 1:100 రేషియోలోనే ఎంపిక చేయాలని చెప్పి గవర్నమెంట్కి రిప్రజెంటేషన్స్ అయితే ఉన్నాయి. సో ఈ యొక్క 2 ఆప్షన్స్ ఏంటంటే గ్రూప్ 1 ఆల్రెడీ మెయిన్స్ క్వాలిఫై అయ్యే వాళ్ళకి ఎగ్జామ్ అయితే పోస్ట్ పోన్ అవుతుంది. సో దీనిలో డౌట్ ఉండక్కర్లేదు, ఆల్రెడీ ఛాన్సెస్ ఉన్నాయి. సో 1:100 కూడా గవర్నమెంట్ దృష్టిలో ఉంది. సో గవర్నమెంట్ కూడా దీన్ని కొంచెం పరిశీలిస్తూనే ఉంది. So after commission APPSC chairman recruit అయినాక మీకు ఈ గ్రూప్ 1 ఒక 1:100 పై క్లారిటీ వస్తుంది. దీంతోపాటు గ్రూప్ 2 మెయిన్స్ ఎగ్జామినేషన్ డేట్స్ పైన కూడా క్లారిటీ వస్తుంది. సో గ్రూప్ 1 ఏమైనా పోస్ట్ పోన్ అవుతుందా అనే ఛాన్సెస్ కూడా క్లారిటీ వస్తుంది. సో ఇది అన్నిటికీ బేస్ ఏంటంటే కమిషన్ మనకి చైర్మన్ అపాయింట్ అయినాక గ్రూప్ 1 1:100 పై రేషియో పై clarity and postponement and group 2 exam dates. So ఈ మూడాట్ల పైన మనకి క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉంది. సో ఆస్పిరెంట్స్ అనేవారు దిగులు చెందకుండా మీకు ప్రిపరేషన్ కొనసాగించండి. Thank you.